కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా దాహెగం మండలంలోని గేర్రే గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు దందెర మల్లేష్, శివర్ల సంపత్, దందెర శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో గెర్రె యూత్ గ్రామ పంచాయతీ స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను నియోజకవర్గ ఇన్ఛార్జ్ లెండుగుర శ్యామరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టోర్నమెంటులో నియోజకవర్గంలోని యాభై గ్రామ పంచాయతీల నుండి జట్లు పాల్గొన్నట్లు తెలిపారు. యువతలో క్రీడా స్ఫూర్తిని ప్రోత్సహించడం కోసం నిర్వహించబడుతుందని, టోర్నమెంట్ ద్వారా యువతకు ఒక మంచి అవకాశం, వేదికను అందించడమే లక్ష్యం అన్నారు. ఈ కార్యక్రమంలో దహేగం మండలం అధ్యక్షులు షాకిర్, యూత్ అధ్యక్షులు శ్రీకాంత్, మాజీ సర్పంచ్ సందికట్ల రమేష్, మాజీ ఉప సర్పంచ్ శివర్ల మల్లేష్, దందెర రవి, మోరె సాయి మరియు టోర్నమెంట్ కమిటీ సభ్యులు, గెర్రె గ్రామ యువకులు పాల్గొన్నారు.
టోర్నమెంట్ నిర్వహించినప్పుడు సార్ తన పూర్తిగా సహకరిస్తుండ్రు. దానికి మరి మీ అందరి తరపున నేను సార్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరి క్రీడల్లో మీరు భవిష్యత్తు లోపల గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా వెళ్ళడానికి మరి క్రీడల పరంగా క్రీడల శాఖ నుండి మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా, మీకు ట్రైనింగ్ పర్పస్ కావచ్చు, ఇంకే విధమైన సహాయ సహకారాలు కావాలన్నా సార్ తప్పకుండా మీకు అందుబాటులో ఉండి సహకరిస్తారు. మరి గతంలో సారు గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు చాలా మందికి మరి క్రీడల్లో సహకరించినందువల్ల చాలా మంది రాష్ట్ర స్థాయిలో వెళ్ళిండ్రు, ఎందరో మంది క్రీడల్లో ముందుకు రాణిస్తుండ్రు. మీకు తప్పకుండా సార్ పరంగా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ఉంటాయి. కాబట్టి మీరు మరి ముఖ్యంగా యువకులు ఈరోజు మరి గ్రామాల లోపల వ్యసనాలకు లోనవుతుండ్రు. తాగుడు కావచ్చు, గుట్కలు కావచ్చు, సట్రా మటన్ ఇటువంటి వాటికి వ్యసనాలకు దూరం అవుతారు. అటువంటి సమయంలో మీరు అందరూ ఐకమత్యమై ఈ మారుమూల ప్రాంతంలో మరి ఈ క్రికెట్ టోర్నమెంట్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు, చాలా గొప్పగా భావిస్తున్నాం. మరి యువకులందరూ కూడా అటువంటి వ్యసనాలకు దూరం ఉండి ఈ క్రికెట్ టోర్నమెంట్ ఇతర క్రీడలు పాల్గొంటే మీకు శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం కూడా ఉంటుంది. భవిష్యత్తు లోపల మీకు క్రీడల పరంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా సార్ కూడా తప్పకుండా మీకు సహకరిస్తారు. అందుకొరకు మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ టోర్నమెంట్ను పూర్తిగా ప్రశాంతమైన వాతావరణం నిర్వహించి ఎండింగ్ వరకు కూడా మళ్ళా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు మేము తప్పకుండా వస్తాం, మా వంతు సహకారం అందిస్తాం తెలియజేస్తాం.